అని ఆనాడు చూసిన సత్యశీల మహారాజు నా భార్య రమదేవి దగ్గరికి పోతున్నానే, భార్య ఉన్న భవనాల బయటికి ఎట్లా వస్తున్నాడు సత్యశీల రాజు? బామా రమదేవి ఎక్కడున్నావు బామా? ఇయ్యల్ల ఈరోజు ఏ మేడల్లో నువ్వు కూర్చున్నావా అని ఎట్లా వస్తున్నాడు? ఇక్కడికి దగ్గర పొడిసె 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 పొద్దు పొడిసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పొడిసెరా నాగులో నాగమలే దారిలో,
పడితే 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 పొద్దు పడతరా నాగులో నాగమనే దారిలో, పొద్దు పడతరా నాగులో నాగమనే దారిలో,
పొడిసేటి పొద్దుల్లో ఎవరత్తరు నాగులో నాగమలే దారిలో, ఎవరత్తరు నాగులో నాగమలే దారిలో.
పొద్దుటి పొద్దుల్లో ఎవరత్తరో నాగులో నాగమనే దారిలో, ఎవరత్తరో నాగులో నాగమనే దారిలో.
కాద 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో,
కాదు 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 వెన్నెల కాసే నాగులో నాగమనే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమనే దారిలో,
కాసేటి వెన్నెల ఎవరత్తరు నాగులో నాగమలే దారిలో, ఎవరత్తరు నాగులో నాగమలే దారిలో.
కాసేటి వెన్నెల ఎవరత్తరో నాగులో నాగమనే దారిలో, ఎవరత్తరో నాగులో నాగమనే దారిలో.
తండ్రి వాడు రారాజు రానవత్తడు నాగులో నాగమలే దారిలో, ఎరవత్తడు నాగులో నాగమలే దారిలో.
దండివాడు రారాజు రానవత్తడు నాగులో నాగమనే దారిలో, చేరవత్తడు నాగులో నాగమనే దారిలో.
ఏలకుమారాజు రాజకుమారాజు
ఏలకు మహారాజు రాజకు మహారాజా
భార్యున్న వేటికి రానే వస్తున్నాడా?
పరిణమడికి రాజ వస్తున్నాడా?
నువ్వేం చేస్తున్నావురా లడ్డు బుజ్జి?
ఏమి చేస్తున్నావురా లడ్డు బుద్ధి?
నీకేం కావాలి బందర్ లడ్డు?
నీకేమి కావాలి బంగారు లడ్డు?
చేసుకున్న మోగన్ని నేనచ్చినా
చేసుకున్న మోగన్ని నేనచ్చినా
నాతోని మాట్లాడు మైసూర్ ప్యాకు.
నాతోని మాట్లాడు మైసూర్ బ్యాకు.
నాని అమ్ములు స్వీటీ my lucky Mera Dil కా ధడ్కన్ మై పెళ్ళం పెళ్ళం.
నాని అమ్ములు స్వీటీ my lucky మేరా దిల్ కా ధడ్కన్ మై పెళ్ళం పెళ్ళం.
ఓ బాడు కావాలా ఎందరికి రా పెళ్ళాన్ని?
ఏ
రోజుకొక్కలక అయినా నా దేవి అక్కడ నిండా ముసుగు పెట్టుకొని ఎవరో తిట్టినట్టు ఎవరో కొట్టినట్టు బాధపడుతుంది.
ఆ ముండ ముసుగు పెట్టు నీ పెళ్ళం.
రమా అందమైన గువ్వవే నువ్వు ఎందుకు వలిగినావో?
ఆ అందమైన గువ్వవే నువ్వు ఎందుకు వలిగినావో?
అయ్యో అందమైన గువ్వవే నువ్వు ఎందుకు వలిగినావో?
అందమైన గువ్వవే నువ్వు ఎందుకు వలిగినావో?
మనసురాళ్ళ గువ్వవే నీ మనసెంత చిన్నవాయే.
మనసురాల గువ్వవే నీ మనసంత చిన్నవాయే.
ఇప్పుడు ఎందుకు వచ్చినావు? మా బావ ఇప్పుడే వచ్చినాడు.
ఇప్పుడు ఎందుకు మా బావ ఇప్పుడే వచ్చినాడు.
నువ్వు ఏడున్నాడో అనుకున్నా, నువ్వు ఈడనే కూకున్నావా?
ఏడున్నాడో అనుకున్నా, నువ్వు ఈడనే కూర్చున్నావా?
ఏడున్నావు?
పెద్ద బావ, పెద్ద బావ, చిన్న బావ.
అవ్వో
ఆయన పెద్ద ఆయన, ఆయన పెద్ద ఆయన, ఆయన పెద్ద ఆయనే,
అయినా
గదే పెద్ద ఆయననే.
ఆయన పెద్ద ఆయన.
ఎందుకైనా నా ముందైతే నా ఇజ్జత్ ఇద్దరు సడ్డకులు ఇద్దరు ఇండే కూకున్నారు.
ఓకే.
అయ్యా మా పెద్ద బావ
ముగ్గురా?
అంటే
ఆయననా? ఏ మామ అక్కడ ఇచ్చిపెట్టేస్తా.
నీకు లోకల్.
ఏమండి, మా పెద్ద బావ చూస్తేనే తురితే అవుతుంది.
అవును.
అయ్యా అరే బొర్రా
1 2 3 బరాబర్. నీ పేరేం పేరు?
రాసిన పేరు అంతేనా?
రాజు. బరాబర్ కూర్చున్నావు కదా. 1 2 3.
మిడిల్ ఆర్డరేనా?
ఆ మిడిల్.
నా అయ్యా తిరిగి ఓ అయ్యా ఇక
ఏ ఇదే నేను చిన్నోడిని, ఈయన మిడిల్.
అంతే.
ఈ తిరిగి తీట పురుగే.
మిడిల్. ఎవరు?
తిరిగి
చిన్నోళ్ళు ఏడైనా చిచ్చర పిడుగులేనే.
అయితే గాని ఏందేమో ఇయ్యాల బాగురికి వస్తాను, నిన్న మొన్న గింత ఎగిరితావు.
జల్లక్ దిక్లాజా ఏక్ బార్ రాజా ఆజా ఆజా రాజా ఆజా.
అగో ఈ సీటి ఈ సీటే గీటి దాకా ముంచింది. ఏందో చక్కగా చెప్పు. అగో మా బావ పేరేంది? శ్రీనివాస్. మా అయ్య సీను బావ కట్టినట్టే కొడతాడు ఇది. అయినది పెద్ద విధులు అయ్యా.
ఏదైతే
ఆయన విధులు ఎత్తే వాడకు వాడే ఈయన వాడాలి.
లోపలికి రా, లోపలికి రా, ఇట్రా ఇక.
అబ్బో నా పానం పోతేంది, ఆ సింగారం కాడ నా
పోవాలిగా,
బాబో నీదే అబ్బో
అగో అగో ఏందే గట్టయ్యాలి విజిలి.
అరే పోవాలిగా. మరి నీకు విజిలేదంటావా?
ఏస్తుందా?
మరి విజిల్ విజిల్ కొడితే రావాలి అంతే.
ఆయన చూస్తేనే తురిచి.
ఎన్ని ఎన్ని జాగాలు వేసినావు బిజిలీ.
ఆయన విజిలేసి విజిలేసే అత్త అయింది చూడు. ఏంది అగో మనిషి
లోపలికి రా, లోపలికి రా. ఏకి ఫ్యాన్ కట్టుకెత్తరా, ఫ్యాన్ కట్టుకెత్తరా.
ఏంది ఫ్యాన్ కట్ట? ఆ గింత చలిపెట్టంగా ఫ్యాన్ కట్టుక అంటాడు శీను బావ. ఇంట్లోకి రా, ఇంట్లోకి వచ్చేదాకా ఇక వాతది. ఎన్నర్ర నీ పంక తిరిగింది.
నా పంక
ఈయన గడ్డ కరవై బావ 6 నెలల పొద్దా. ఈయన గడ్డ ఇచ్చుకపో, నేను గడ్డ వలిగిపోను.
ఏం గడ్డ పోసి
ఫ్యాన్ గడ్డ నీ గడ్డనేమో ఎల్రెడ్డి పేటలో ఉంటారు రెక్కలు. ఈడ ఎట్లా తిరుగుతుందిరా పంక? నా జోలికి రాకు, నా అర్థకు రాకు, నేను చెప్తాన్నా.
నాలుగు రెక్కల ఫ్యాన్ పిడి ఎత్తిన ఏమన్నా?
నువ్వా? నీ రెక్కలు ఇచ్చుకపోను, నీ గడ్డ వలిగిపోను.
ఏం గడ్డ పోసి అయినా ఈ సీనన్న కూర్చుని నుంచి నన్ను గంజి రెక్క తీసేస్తుంది.
ఫ్యాన్ గడ్డనే తీ.
పోవాలా బయటికి?
అద్దు, నువ్వు వద్దు, నువ్వు ఉంటేనే తుర్తి. నువ్వు ఉండు. ఏంది
ఇంకా 500 లోటు ఎక్కడ పెట్టినావే?
500 ఇప్పుడే ఇచ్చే మళ్ళీ ఏడబెట్టినా అంటావు?
అబ్బో నీ బాంచను. ఇగో గుడ్ న్యూస్.
ఆగో నన్ను ముంచిండు, నన్ను ముంచిండు.
500 ముచ్చటే చెప్పలే మీ బావ.
నాకు తెలియకుండా ఎన్నో సెకండ్ సెటప్ పెట్టావు.
ఉన్న సెటప్నే సెట్ లేదంటే సెకండ్ సెటప్ అట.
మరి వాళ్ళు ఎవరు చిన్న పోరిని పట్టుకొని వచ్చిన ఎవరో చెప్పు.
పాలు పట్టు జరాన్ని చెప్పాలి.
ఆగో అయితే
ఇగో పాలి.
నేను ఇయ్యన్నా?
నువ్వు కాదే, డబ్బ పాలు గరం చేసి సల్లార్చి పత్తిని పాలలో తడిపి
నాకు ఈ జన్మకు అత్తదా పాలిచ్చే యోగం? నా అయ్య నిన్ను ఇడిచిపెట్టి శీనుభావం చేసుకుంటే అత్తది కావచ్చు.
ఓని బాంచన్రో. ఇలా సీన్ బాగా దీపం అయితే.
అయ్యో అయినదే అయ్యా, చూడు అగ చూడు అగ చూడు ఎట్లా చేస్తాడో.
అయినా వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
వీళ్ళెవరు?
నన్ను కన్న నా తల్లి మీ అత్తమ్మ పానం పోతుంది.
ఎవరు?
అత్త పానం, అవ్వ పానం పోతుంది.
మా ఆంటీ, మా అత్త.
చచ్చిపోతుంది.
నా అత్తో, నా అత్త నన్ను ఆగం చేసి పోతున్నావా అత్త? నా అత్త నేను ఎడితే కుక్కలకు కూడా దుఃఖం అత్త. నా అత్త, నా అత్త, మనం ఏ షాపింగ్ మాల్కి పోయినా కానీ నువ్వు 200 చీర కొనుక్కొని నాకు 1000 రూపాయల చీర కొనిత్తు అత్త.
1000.
అత్త నాకు ఇప్పుడు చీరలు ఎవరు కొనియాలే అత్తో? నా అత్త
అంటే మా అవ్వ పోయిందని ఎడుతుందా లేకపోతే చీరలు కొనేయలేదు?
ఏ అవ్వవేయిందంటి?
ఇగో అవ్వ పోలే ఇంకా పోతుందట. పోంగా మనకు తటువంటి ఒక నాకు రాకెట్లు కట్టేందుకు చక్కెర కుడుకలు పోసేందుకు చక్కని ఆడిబిడ్డ కావాలని మనకు ఒక బిడ్డను చెల్లెని కనుక్కున్నారు. చెల్లెని మన చేతిలో పెట్టింది, సాదుకోమని చెప్పింది. ఇయ్యాలటి నుంచి కనుక్కున్నా కానీ కన్న తల్లివి కావాలి.
3 గడియల్ల మీ అవ్వ చచ్చిపోతుంది కాబట్టి నేనేమో తల్లిని కావాలి, నువ్వేమో తండ్రి కావాలి.
Yes, correct.
Okay అవ్వ, మా అత్తమ్మనట చనిపోతుందా పెద్ద? చెప్పాలే.
చచ్చిపోతుంది.
మరి ఈ చెల్లెనట సాదుకోమంటారా అద్దని పారేయమంటారా? సాదుకుంటే పుణ్యం, సంపుకుంటే పాపం.
పాపము.
ఈ పొల్లను దాస్తానన్నా ఈ పుణ్యాన్ని మాకు ఇక పిల్లలు అవుతారు కావచ్చు, అంతే కదా?
అవుతారు అవుతారు.
నాదా ఏమండి సాదుకుందామా?
సాదుకుందామని తెచ్చిందే.
నువ్వు తెచ్చింది ఎక్కువ, నేను సాధుడు ఎక్కువ నానయ్యా. నాదా ప్రాణేశ్వర, ఎన్ని రోజులు సాధినా నిన్ను అన్న అంటది, నన్ను వదినే అంటది, కానీ కడుపులో పుట్టిన బిడ్డోలే నన్ను మమ్మీ అంటదా, నిన్ను డాడీ అంటదా? మన కడుపులో పుట్టిన బిడ్డ అయితే మన లవ్వయ్యా అంటారయ్యా. ఈ గండాల పిండాన్ని పట్టుకొని నా దగ్గరికి వచ్చిన ఎవరి గంట ఓ గంట ఉన్నది, ఎవరి గంట ఓ గంట ఉన్నది,
పిండ ఉన్నది,
ఎవరి పిండ ఓ పిండ ఉన్నది.
పిండ ఉన్నది.
ఇయ్యల్ల చెల్లె పుట్టినాక 3 గడియల్ల నీ అవ్వ పోతుందంటే రేపటి కల్లా నీ అయ్య గండమే ఉన్నదో, రేపటి కల్లా ఆ పోరి గండమే ఉన్నదో, రేపటి కల్లా నీ గండమే ఉన్నదో, ముఖ్యంగా నా గండమే ఉన్నదో. మీ అవ్వ వేయినేం కాదు, మీ అయ్య వేయినేం కాదు, ఆ పోరి చచ్చినా ఏం కాదు, నా పాసుల్ని నువ్వేనేం కాదు, నాకు 2000 వస్తాయి. నేను పోతే నువ్వు ఎట్లా బతవు నాయ్యో? నా అయ్యా కేసీఆర్ భర్త లేని ఆడళ్ళకు 2000 పెట్టిండు, కానీ భార్య లేని మొగళ్ళకు 2000 పెట్టిండా? ఎవరి గంట గంట ఉన్నది,
పిండ ఉన్నది, రాకన్నా ఉన్నది.
నీ చెల్లెల బొందవే.
డిస్టర్బ్ చేయకు, డిస్టర్బ్ చేయకు.
డిస్టర్బ్ చేయద్దు.
డిస్టర్బ్ చేద్దాం ప్లీజ్.
ఇగో ఇప్పుడే నాలుగు ముచ్చట్లు.
ప్రోగ్రామ్ డిస్టర్బ్ అవుతుంది, ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయకు.
నాగా, ఎవరి చెల్లె, ఎవరి గండం, ఎవరి పిండి?